ఫస్ట్ తినేద్దాం, ఆకలేస్తుంది. ఇంకా మొత్తం అట్లా చేసేసుకొని దీంట్లో వేసేయడమే. అది ఇట్లా కాసేపు ఒక ఇక్కడ ఈ దేశాల్లో ఇవే ఎక్కువ తింటూ ఉంటారు, మన సైడ్లో వండుకోవడం కాదు. దీన్ని ఒక 5 నిమిషాలు ఉంచామంటే నూడిల్స్ రెడీ. ఈ మకావ్ దేశం లగ్జరీ దేశం అయినప్పటికీ ఇంక ఇది చీప్ అనడానికి కూడా లేదండి. కింద మన బిల్డింగ్ చూసి జడ్జ్ చేయకూడదు, చాలా బాగుంది. ఫ్రిడ్జ్ ఉంది, ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు. ఉన్న తక్కువ స్పేస్లోనే బాగా పెట్టారు. అలాగే మనకి ఇది కాళ్ళకి ఇవి అయితే వేసుకొని తిరగవచ్చు అనమాట. దువ్వెన ఫ్రీ, ఎన్ని కావాలంటే అన్ని వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రష్, టూత్ పేస్ట్, బ్రష్. ఇదిగోండి. ఇప్పుడు మనం చూసిన డార్మెటరీ బెడ్రూమ్ వచ్చేసండి 260 మకావ్ రూపాయలు, అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. లేదు మనకి ఇక్కడ అలాగే సపరేట్ రూములు కూడా ఉంటాయి. ఇవి ఇక్కడ పెట్టారు చూస్తున్నారు కదా, 380 మకావ్ రూపాయలు, మీకు స్క్రీన్ పైన ఇచ్చాను, సింగిల్ బెడ్రూము. ఎప్పుడైనా మకావ్ దేశం వస్తే ఇంకా ఇట్లాంటి వాటి దగ్గర స్టే చేయడానికి ప్రయత్నించండి. మీకు స్టార్టింగ్లో చూపించా కదా హోటల్, ఆ హోటల్ నెంబరు. అయినా మనం ఈ దేశంలోకి రావాలంటే ఖచ్చితంగా ఇమిగ్రేషన్లో హోటల్ బుకింగ్స్ చూపించే రావాలి, ఏదో హోటల్ బుక్ చేసుకోవాలి. ఇంకా చూసుకొని తక్కువ రేట్లో చేసుకోండి. యమ్మీ యమ్మీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో నేను ఈ మకా వచ్చిన దగ్గర నుంచి ఏ తింటున్నాను, బయట ఎక్కడ తినాలన్నా కానీ 500 600 అంటే వల్ల కాదండి. ఈ మధ్య కొంచెం ఆ నేపాల్ యాక్సిడెంట్ అయిన దగ్గర తర్వాత వీడియోస్ అప్లోడ్ చేయలేదు, దానివల్ల కొంచెం బడ్జెట్లోనే ట్రావెల్ చేయాల్సి వస్తుంది. కొంచెం యూట్యూబ్ ఇన్కమ్ కూడా తగ్గింది, మేనేజ్ చేసుకోవాలి. సో అర్థం చేసుకోగలరు. డబ్బులు లేనప్పుడు ట్రావెలింగ్ ఎందుకంటే 20 దేశాల యాత్ర కదా, పూనుకున్నాం కదా, తప్పదు, ఎలాగోలా కంప్లీట్ చేయాలి, తిన్నా తినకపోయినా. బాగుంది. చైనా ప్రజలు ఎక్కువగా ఇయ్యే తింటారు, కానీ ఎక్కువ అంత తినడం కూడా మంచిది కాదు. అన్ని పూట్ల నూడిల్సే తింటానంటే లేదండి, నేను బ్రెడ్ కూడా తింటాను, బ్రౌన్ బ్రెడ్. తప్పదు, బతకాలంటే తినాలి కదా. సో ఇంకా అది.